వెల్కమ్ టు హిట్ టీవీ నరేష్ ఈ రోజు మన గెస్ట్ ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి మాట్లాడతాం సార్ నమస్కారం సార్ నమస్తే జై శ్రీరామ్ సార్ జై తెలంగాణ జై జై భారత్ రైట్ ముఖ్యంగా పైడి రాకేష్ రెడ్డి గారు మన రీసెంట్ గా కూడా డిబేట్ లో చూసినాము జై తెలంగాణ ఊకే అనద్రోభి అనే మాట మాట్లాడి ఎందుకు కోపం ఎందుకు వచ్చింది తప్పది జై తెలంగాణ జై తెలంగాణకు అందరికన్నా ముందు నిలబడి ప్రాణాలు ఇస్తామని చెప్పాను కానీ ఒక కుటుంబం గురించి అని అర్థం తెలంగాణ సాంప్రదాయాలు సంస్కృతికి తన అస్తిత్వానికి ఇబ్బంది అయినప్పుడు జై తెలంగాణ కాదు ప్రపంచంలో ఎవరిదో కొట్లాడతాం కానీ ఒక కుటుంబం లిక్కర్ వ్యాపారం చేస్తున్న జై తెలంగాణ ఒక లిక్కర్ టెలిఫోన్ ట్యాపింగ్లు చేస్తే జై తెలంగాణ లేకపోతే పార్కాయత్తుల పంచాయతీలకు జై తెలంగాణ దీనికి ఏం సంబంధం అండి జై తెలంగాణ నాలుగు కోట్ల ప్రజల తెలంగాణ అస్తిత్వానిక లేకపోతే ఒక కుటుంబం అస్తిత్వానిక దీని గురించి అన్నాను రెండోది రాష్ట్రం విడిపోయిన తర్వాత సార్ తెలుగు వాళ్ళందరం విడిపోయిన తర్వాత విడిపోయి కలిసిందాం అన్నా అనుకున్నా అంతే కలిసి ఉంటున్నాం కూడా కలిసి ఉంటున్నాం కూడా మళ్ళా ఎందుకు ఏమో చీకట్లలో వ్యాపారాలు చేస్తారు గత ప్రభుత్వంలో ఉన్న మ్యాక్సిమం అధికార వ్యవస్థ కావచ్చు రాజకుటుంబం కావచ్చు మొత్తం ఆంధ్ర వాళ్ళతోనే వ్యాపారాలు మేఘాకృష్ణారెడ్డికే కాంట్రాక్టర్లు లేదు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి మొత్తం వేల కోట్ల కాంట్రాక్టర్లు మరి అప్పుడేమో అన్నీ చేస్తారు మళ్ళీ ఇప్పుడు మళ్ళా తెలంగాణ ప్రజల్ని రెచ్చగొట్టడానికి ఆంధ్ర అనే పదాన్ని వాడడం కుటుంబ ఇబ్బందులకు కరెక్ట్ కాదని చెప్పాను తెలంగాణ అస్తిత్వం గురించి అందరికన్నా ముందు కొట్లాడింది మేము కొట్లాడతాం మేము అక్కడ తెలంగాణ అస్తిత్వం గురించి జరగలేదు చర్చ ఒక కుటుంబానికి కడుపు నొప్పి తెలంగాణ తేడా ఎందుకు వెళ్తామండి తెలంగాణ కడుపు నొప్పి తెలంగాణ ప్రజలు ఎడతారు కానీ ఏదో ఒక కుటుంబానికి కడుపునొత్తి మేము అందరం వల్ల ఇప్పుడు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కావాలని మళ్ళీ సెంటిమెంట్ రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తుంటారా బీఆర్ఎస్ కానీ బీఆర్ఎస్ అనుకూల మీడియా హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు ఒకటే అండి చిన్న ఉదాహరణ చెప్తా అంటే గత మాజీ ముఖ్యమంత్రి కూడా అనమాట ఒక్కటి చెప్తా సార్ తెలంగాణ సమాజం అతను ఉద్యమం అప్పుడేమో విమోచన దినం జరుపుకున్నాడు సెప్టెంబర్ పది అవును తర్వాత అదేంది అన్నాడు విమోచన దినం అంటే ఏంది అన్నాడు వీలిన దినమన్నాడు అంటే ఇంత దుర్మార్గంగా రాజకీయ నాయుడుకు రెండు నెలకలు ఉంటాయా ఒకటి మా పూర్వీకులు మా పూర్వీకులు మా జాతి మహిళలు ఏ కులమైన ఏ మతమైనా తెలంగాణలో బట్టలిప్పి బతుకమ్మలాడిచ్చి సన్నుమూనలుగా ఇచ్చిన ఒక పాలక బతు రక్తం తాగిన ఆ కషాయి మొక్కలని నిజాం రాజుని అసెంబ్లీలో కీర్తిస్తాడా నరాంత కూడా నిజాం రాజుని మానాలల్ల కారం పూడు తల్లి మానవ బంగాలు చేసిన జాతిని పోరుతాడండి ఎంత అండి అతను అప్పటి నుంచి పడ్డదు కేసీఆర్కి ఇది న్యాయమా భవిష్యత్ తరాల చరిత్ర మామూలుగా ఉండదు ఆ కుటుంబంది ఇంకొకటి చెప్తాను సరే అమారా ఏదో దీక్ష చేసిండు దొంగ దీక్ష నింస హాస్పిటల్ ఇచ్చిన వాళ్ళని నిమ్మరసం ఇచ్చిన వాళ్ళని ఒక మంద కృష్ణ మాదిగా చూడండి రాము ప్రొఫెసర్ జయశంకర్ ఇచ్చిన వాళ్ళని అంతం చేస్తాడా అర్ధరాత్రి అరెస్ట్ చేపిస్తాడా తెలంగాణ అస్తిత్వాన్ని కాపాడిన ఉద్యమకారులు అండి వాళ్ళు అవు చేస్తా మంద కృష్ణ మాదిగా అంటవా అంటే ఇక ఆ కుటుంబం ఏం చేసినా చెల్లుతుంది అన్నప్పుడు మరి అంటే ఇంకా రాజ్యాంగంలో మాకు ఏది వర్తించదని ఒక రాసుకుంటే అయిపోతుంది కదా స్పెషల్ ఆర్డినెన్స్ రాజ్యాంగం కూడా కదా సార్ కేసీఆర్ నేను అదే అంటున్నాను ఆయన ఏదైనా మారుస్తాను ఇంకా మార్చడం కాదు ఆ కుటుంబానికి రాజ్యాంగం వర్తించదు లిక్క సారా వ్యాపారం సారా వ్యాపారానికి తెలంగాణత్మగౌరవం కింద సంబంధం అండి చెప్పండి ఒకటి నిన్నగాక మొన్న మాజీ పార్లమెంట్ సభ్యురాలు ప్రస్తుత శాసన మండలి సభ్యురాలు గౌరవనీయ కవిత గారు అనుకుందాం నేను ఎవరు టూ డేస్ బ్యాక్ ఒక అడిగారు ఏదో ఆంధ్ర బిర్యానీ గురించి అవును కేసీఆర్ సార్ చెప్పలేదు అవునే ఆంధ్ర బిర్యానీ ఎట్లుంటుందో పెండలాగుంటుంది అంటే మీ కుటుంబం పోయి నగరిలో పోయి రోజుల పులుసు బిర్యానీ తింటే మేము మేము వేసుకోవాలా మీరు పెండ్ అంటే పెండా ఇది ఇదే ఇది ఎక్కడ ప్రజాస్వామ్యం అంటే ఇంకా మళ్ళీ తెలంగాణ అమాయక ప్రజలు రెచ్చగొడతారనే బాధ ఆవేదనలతో తెలంగాణ పదాన్ని తక్కువ వాడండి అన్నాను ఇది నిత్య నూతనమై వెళ్ళే రాష్ట్రం కానీ మీరు ఆ విధంగా అన్నప్పుడు అంటే మీ వైఖరి కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వైఖరి కానీ తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది పదకొండు సంవత్సరాలు గడిచిపోయింది పన్నెండవ సంవత్సరం నడుస్తుంది అభివృద్ధి దిశగా ప్రయాణించాలి పయనించాలి కానీ జై తెలంగాణ అన్న అనకపోయినా కూడా మీ మనసులో ఉంటది ముఖ్యమంత్రి మనసులో ఉంటది తెలంగా ముఖ్యమంత్రి కాదు తెలంగాణ వాడి ప్రతి ప్రతి గుండెలో ఉంటది కెమెరామెన్ గుండెలో ఉంటది మీ యాంకర్ గుండెలో ఉంటది మా డ్రైవర్ గుండెలో ఉంటది ప్రతి ఒక్కరి గుండెలో ఉంటుంది అది అంటే ఈ లొక్కల గుండెలో ఉంటుంది కానీ ఇక్కడ కొత్తగా వచ్చినాయి గుండెలు ఏమన్నా కల్వకుండ గుండెలు లేకపోతే తన్నీరు అరిచరావు గుండె అంటే పెట్రోల్ పోసుకుని అగ్గి పెట్టి దాసుకున్న గుండె దళదళ అంటుందా శ్రీకాంతచారికి అన్నది అయితేనే ఆ బిడ్డ పెట్రోల్ పోసుకున్నాడు రైట్ మహినాబాద్ యాదిరెడ్డికి గుండె దళదళ అన్నది తెలంగాణ అయితేనే ఢిల్లీ పోయి ఊరు పెట్టుకున్నాడు అండి ఎవరండి ఊరు పెట్టుకున్నాడు మళ్ళీ నాకు పదాలు ఈ మధ్యన కొద్దిగా ఇబ్బందికరంగా తయారైంది కానీ ఏంటండి ఇది ఎవరు పడితే వాడు ఇరవై లక్షల కోట్ల బడ్జెట్ పెడిపోయింది ఎనిమిది లక్షల కోట్ల అప్పు చేసిండ్రు మళ్ళీ అప్పు కూడా చేయతలంగా అంటారా పుట్టిన బిడ్డ మీద అప్పు చేసిండు పుట్టబోయే బిడ్డ మీద అప్పు చేసిండు కూలిపోయే ప్రాజెక్టు కట్టిండు తెలంగాణ ఆడబిడ్డలు ఆర్టీసీ కండక్టర్ల అమ్మాయిల మీద ట్యాంక్ బండి మీద చార్జ్ చేసిండ్రు ప్రజాగాయకుడు గజ్జ కట్టిన గద్దరన్న తెలంగాణ జాజ నుంచి ఎండల పెట్టి ఎంత అహంకారం అండి పదిహేను శంకరమ్మ తిరుగుతూ ఉన్నది రోడ్డు మీద ఎందుకు కనికరం రాలేదండి ఎవరికి శ్రీకాంతాచారి తగలబెట్టు ఉంటే తన ఉల్లంత గాయాలతో జై తెలంగాణ అన్న ఒక వీరుడు తల్లికి మనసు రాలేదా రోడ్ పైన బిట్టి మూడు రోజులలో ఎమ్మెల్సీ ఇచ్చిన విస్కిల సోడభోష్ణుడికి రాజ్యసభ ఇచ్చిన ఇట్లాంటి రాకేష్ రెడ్డి ఈ రకంగా మాట్లాడుతున్నాడు ఈ మధ్య చూసుకుంటే మెయిన్గా మెయిన్గా మీకు తెలంగాణ జై తెలంగాణ అంటే ఏమవుతుంది అనే విధంగా ఒకటి మాట్లాడుతుంటే రెండోది మీ గురించి కూడా ఆ రోజు కామెంట్ చేసినట్టు మీ ఎదురగానే మీరు మీ ప్రాపర్ ఎక్కడ మీరు పుట్టింది ఎక్కడ అంట మా తాతలు పుట్టింది కూడా తెలంగాణలో అంటారు సార్ మిమ్మల్ని చూస్తే వాస్తవానికి మీరు ఒక నార్త్ ఇండియన్ లాగా ఉన్నారు సార్ ఇప్పుడు డైరెక్ట్ చూస్తుంటే నార్త్ ఇండియన్ లాగా ఉన్నారు అసలు మీ బ్యాక్గ్రౌండ్ ఏంది ఇప్పుడు నల్లగా ఉట్టినోడల్ ఆఫ్రికాలో తెల్లగా పుట్టిన అఫ్రికా అనుకుంటే ఎంత సైంటిఫిక్ ఇంత అయినప్పుడు తల్లిదండ్రులు నల్లగా ఉండి కూడా బిడ్డ తెల్లగా పుడతాడు మా ప్రాంతం మా నాకన్నా వంద రేట్లు అందంగా ఉంటారు మా పక్కన లక్ష్మాపూర్ తండా బేసిక్ గా తెలుసుకోవాలంటే అంటే మాది ఇక్కడనే పొత్తు మొత్తం ఇక్కడనే తరతరాలకు ఇక్కడనే ఏ జిల్లా సార్ ఏడు జిల్లా నిజామాబాద్ జిల్లా జిల్లా ఆర్మూరు మండలం ఆర్మూరే ఆర్మూరు అంకాపూర్ నేటు నాకన్నా అందంగా ఉంటారు ఇంకా వంద రెట్లు అందంగా ఉంటారు మా పక్కన లక్ష్మీపూర్ తండ మునిపల్లి తండా లంబాడి బిడ్డలు మహేష్ బాబు కూడా మనకి రాడు హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి